ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో ఈరోజు రాఖీ పౌర్ణమి కదా. సో మా పిల్లలకైతే వాళ్ళ సిస్టర్ అయితే రాఖీ కడటానికి అయితే వచ్చేసిందండి. అంటే ఈరోజు మార్నింగ్ నుంచి కూడా రాఖీ టైం బాగాలేదన్నాం కదా, సో అందుకని ఈవినింగ్ అయితే పాప వచ్చి పిల్లలకి రాఖీ కట్టిందండి. సో వాళ్ళు చూసారా ఎంత సంతోషపడుతున్నారో పిల్లలు. వాళ్ళకి చిన్న చిన్న సరదాలంటే ఇవేనండి పిల్లలకి. మనం కూడా చిన్నప్పుడు ఇలాగే ఎంతో సరదాగా ఉండేవాళ్ళం.
ఏది చెప్పండి.
ఇప్పుడంటే కొంచెం మనం వీలుని బట్టి మనకి కుదిరితే వెళ్ళి కట్టడం, లేదంటే ఫోన్ చేసి విష్ చేయడం అలా చేస్తున్నాం అనమాట.
ఇది చూపించు.
కాకపోతే చిన్నప్పుడు పిల్లలకున్నంత సరదా అయితే ఏముండదు. వాళ్ళ సిస్టర్ అయితే వాళ్ళ తమ్ముడుల కోసం స్వీట్ అయితే తీసుకొచ్చిందనమాట, గులాబ్ జాము. సో మా వాడైతే గుటక గుటుకుంటూ మింగేస్తూనే ఉన్నాడు. సో వాళ్ళైతే వాళ్ళ సిస్టర్కి చాక్లెట్స్ అయితే ఇచ్చారు.
మరి అక్కకేది స్వీట్?
యాక్చువల్గా ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వాళ్ళకి ఏదో ఒక గిఫ్ట్ ఐటమ్ అయితే ఇచ్చేవారు. సో కాకపోతే ఈ ఇయర్ కుదరలేదు. సో అందుకని వాళ్ళ సిస్టర్కి అయితే వాళ్ళు చాక్లెట్ ఇచ్చి విష్ అయితే చేశారనమాట.
ఇంకేది?
సో వాళ్ళ పెద్దక్క వాళ్ళు ఇంకా ఇద్దరు ఉన్నారండి. సో వాళ్ళు ఆ టైంకి రావడం కుదరలేదు పిల్లలు. తర్వాత నైట్ అయితే వచ్చి వెళ్ళి కట్టించుకున్నారన్నమాట వాళ్ళ దగ్గరికి. సో వాళ్ళిద్దరు కూడా రాఖీ అయితే కట్టారు పిల్లలకి. సో మొత్తం మా ఇద్దరు పిల్లలకి కూడా ముగ్గురు అక్కలు ఉన్నారండి. సో నేనైతే హౌస్ అది క్లీన్ చేస్తూ ఉన్నాను. అప్పుడు సడన్గా వచ్చింది పాప. వాళ్ళ తమ్ముడు వాళ్ళకైతే రాఖీ కట్టేసి వెళ్ళిపోయింది. మీరు కూడా ఇలాగే ఎంజాయ్ చేశారా ఈరోజు? మీ అన్నదమ్ములకి అందరికీ కూడా కట్టేశారా ఫ్రెండ్స్?
మెల్.
మా వాడు చూసారా, ఫోటో తీస్తాను సరిగా ఉండరా అంటే ఎన్ని కారాలు పడుతున్నాడో.